మేము మొట్టమొదటిసారిగా ధర్మవరం ఇండిపెండెంట్ అభ్యర్థి దాసరి కవిత గారితో మా ఇంటర్వ్యూ. నమస్తే అక్క.
నమస్తే. ముందుగా Kadiri Hameeda ఛానల్కి ధన్యవాదాలు. ఎందుకంటే ఆ కదిరి నుంచి వచ్చి నన్ను బాగా అభివృద్ధి నేను ఎలా చేసాను తెలియజేయడానికి జనాల కోసమని నా కోసం అక్కడి నుంచి వచ్చారు. సో ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడు చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు అలా గంట సింబల్లోకి ఇలా కదిరి హమీదా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే తను యంగర్ని సపోర్ట్ చేయండి. ఇంకా చెప్పండి సార్. నమస్కారం.
మీరు ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడాలని మీరు ఎన్ని నెలల నుంచి ఆలోచిస్తున్నారు?
నాకైతే ఇంతకుముందు ఉంది కానీ ప్రాసెస్ తెలియదు. బర్రెలక్క వేసిన తర్వాత ప్రాసెస్ తెలిసింది. సో వేయడానికైతే కారణం బర్రెలక్క, అంటే ఇన్స్పిరేషన్, అంటే యూత్. ఇంకా ఇంతకుముందు అయితే నేను మీడియాలో వర్క్ చేస్తుంటే 3 years నుంచి ధర్మవరం నియోజకవర్గంలో ఎలా ఉన్నాయి ప్రాసెస్, అభివృద్ధి ఏందని అప్పటి నుంచి వేయాలనుకున్నా, ఇప్పుడు స్టార్ట్ చేసిన.
అంటే ఇప్పుడు మీరు ప్రచారానికి పోతున్నారా? ప్రజల నుంచి మీకు ఏ విధంగా ఆదరణ వస్తుంది?
నేనైతే ఈరోజు మొదటి రోజు కదిరి టీంతో స్టార్ట్ చేసిన అనమాట, నరసింహ అన్న టీంతో. అన్న వాళ్ళు నన్ను నువ్వు ముందుకు వెళ్ళాలమ్మా అని యూత్ ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో నరసింహ అన్న వచ్చి నన్ను సపోర్ట్ చేశాడు. సో అన్న టీంతో నేను కదిరి టీంతో ఈరోజు మొట్టమొదటిగా నా అత్తగారు ఊరు లింగారెడ్డిపల్లి గ్రామం నుంచి స్టార్ట్ చేసిన. సో ఈరోజు నేను అనుకున్న దానికంటే ఎక్కువ సూపర్ డూపర్గా ప్రతి ఇంటికి వాళ్ళ బిడ్డగా, ప్రతి రాజకీయ పార్టీ నుంచి వాళ్ళ ఇంటి బిడ్డగా నన్ను ఆదరించి ఈరోజు నాకు ఘన స్వాగతం పలికారు ఇంటింటికి.
ఒకవేళ మీరు గెలిస్తే మీరు నెక్స్ట్ ధర్మవరం ప్రజల కోసం ఏం చేయాలనుకుంటున్నారు?
ఇంతకుముందు అయితే నాకు 11 పాయింట్లు ఉన్నాయి, ఇప్పుడు 14 పాయింట్లు చేర్చిన. సో ఈ 14 పాయింట్లు చేస్తూ పాటు నియోజకవర్గంలో తిరిగినప్పుడు నాకు సమస్యలు ఎదురైతే ఎవరైనా కానీ అవి కూడా తీర్చడానికి ట్రై చేస్తా ఖచ్చితంగా. ఎమ్మెల్యే అయినా కాకపోయినా ప్రతి సమస్యను తీసుకుంటా. నెక్స్ట్ ఏ అధికార పార్టీ వచ్చినా అధికార పార్టీ దృష్టికి అయితే ఇవన్నీ తీసుకెళ్తా బ్రో.
అంటే మేనిఫెస్టో మీరు ఏమైనా ఓపెన్ చేస్తున్నారా దీని గురించి?
చేసా బ్రో, 14 పాయింట్
ఏం 14 పాయింట్ ఉన్నారా? చెప్తారా అది?
చెప్తా బ్రో. మొట్టమొదటిగా అయితే నేను ఇక్కడ మామూలు నిరుద్యోగులు ఉంటారు కదా, 10th inter అట్లా అయిపోయిన వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి ఉపాధి లేక ఆటోలు తీసుకొని పోతున్నారు. అంటే చదువు చదవాలా, వాళ్ళు జాబులు చేయాలా, కానీ ఏదో చాలు చాలని జీతా అంటే వేతనం కోసం ఆటోలు నడుపుతున్నారు. సో వాళ్ళని చూస్తే నాకు బాధ వేస్తుంది. అందుకే వాళ్ళ కోసం స్పెషల్గా ప్రతి 4 మండలాలు ఉన్నాయి మా నియోజకవర్గంలో. ప్రతి మండలానికి ఒక కంప్యూటర్ శిక్షణ అనేది ఏర్పాటు చేసి వాళ్ళకి ఉపాధి కల్పించాలనుకున్నా. సెకండ్ వచ్చేసి కంప్యూటర్ మామూలుగా కోచింగ్ వెళ్ళాలంటే ఏ హైదరాబాద్ ఏ బెంగళూరు వెళ్ళాలా. ఆ బెంగళూరు వెళ్ళాలంటే అక్కడ హాస్టల్ రేట్ ఎక్కువ ఉంటాయి, అక్కడ స్టేయింగ్ కానీ ఫీజులు కానీ ఎక్కువ ఉంటాయి. సో తక్కువ ధరలో మన ధర్మవరం సెంటర్లను ఓపెన్ చేయాలనే ఉద్దేశంతో అదొకటి పెట్టిన. 3 చేనేత మేజర్ సమస్య ఇక్కడ నిరుద్యోగుల కంటే మేజర్ సమస్య ఏంటంటే చేనేత. సో 20,000 కుటుంబాలు ఉన్నాయి. ఈ 20,000 కుటుంబాలకి పవర్లూమ్ రావడం వల్ల హ్యాండ్లూమ్ చాలా నష్టం వచ్చింది. సో నేను రాగానే మొట్టమొదటిగా నేను పవర్లూమ్ అయితే బ్యాన్ చేయడానికి ప్రయత్నం చేస్తా, బ్యాన్ కూడా చేస్తా. 4 వచ్చేసి వికలాంగులు ఉంటారు. అంటే కింద నుంచి ఎట్లయినా వరుసగా చెప్పుకున్నా ఎట్లయినా చెప్తున్నా, మా ఆర్డర్ లేవనుకోద్దండి. ఇంకొకటి ఏంటంటే 4 వికలాంగులు ఉంటారు. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో చద్దరం అనే సర్టిఫికేట్తో పాటు అది మనం ఇప్పుడు అప్లై చేస్తే 6 నెలలకు వస్తుంది అంటున్నారు కదా బ్రో. 6 నెలలు అయినా కూడా అది రాక వాళ్ళకి వికలాంగుల పింఛన్ లేక చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి వికలాంగుల పింఛన్ వచ్చే విధంగా చేయాలి. 5 రైతుల కోసం ప్రతి మండలంలో ప్రతి గ్రామ పంచాయతీ నుంచి దానా ప్యాకెట్లు సరఫరా, అంటే వాళ్ళకి ఆ పశుపోషణని పెంచడానికి దగ్గర దగ్గర ఉంచి దాన్ని అది చేశాను. ఇంకొకటి ఏంటంటే పింఛన్ మామూలుగా 60 ఏళ్ళు ఉంటాయి. ఇప్పుడు నేను వెళ్ళిన లింగారెడ్డిపల్లికి అడిగిన మీరు కూడా చూసారు. సో 60 ఏళ్ళు ఉండి అర్హత కలిగిన ప్రతి ఒక్క వృద్ధుడికి కానీ వికలాంగులకు కానీ అందరికీ పింఛన్ వచ్చే విధంగా. 7 వచ్చేసి ప్రభుత్వంలో ఏ పథకాలు వచ్చినా పైన నేను ఎమ్మెల్యేగా గెలిస్తే పైన ఏ అధికారం ఉంటుందో ఆ పథకాలు కూడా నా పథకాలతో పాటు అమలు చేసే విధంగా. 8 ట్రాన్స్జెండర్స్ 20 మంది ఉన్నారు మా నియోజకవర్గంలో. సో ట్రాన్స్జెండర్స్ ఏంటంటే ఈ వైసీపీ వచ్చిన తర్వాత టీడీపీ హయాంలో వాళ్ళకి ఇళ్ళ పట్టా ఇచ్చారంట. అవి దౌర్జన్యంగా తీసుకున్నారు. 20 మందిలో ఎంతమందికి వచ్చినాయో తెలియదు కానీ అవి పట్టాలు తీసుకున్నారు నాకు తెలిసింది. సో వాళ్ళకి మళ్ళీ ఆ రిటర్న్ పట్టాలు ఇచ్చే విధంగా. ఇంకొకటి 9 ఇంకోటి ఏంటంటే నీళ్ళ సమస్య, ఎక్కువ శాతం నీళ్ళ సమస్య ఉంది, అది తీసుకున్న. రోడ్లు ఈ మధ్యనే కొంచెం కేతిరెడ్డి స్టార్ట్ చేసిన రోడ్లు వేసేది కొన్ని కొన్ని సందుల్లో కానీ కొన్ని కొన్ని ఏరియాలో. 10 రోడ్డు సమస్యలు. ఇంకా.